hyderabad బతుకు తెరువు కోసం అందరి చూపు ఈ మహానగరం వైపే. తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల నుంచి వేలల్లో కుటుంబాలు hyderabadకు వచ్చి బతుకుతున్నాయి. దాంతో నగరంలో జనాభా విపరీతంగా పెరిగిపోయింది. దీనికి తోడు ట్రాఫిక్ కష్టాలు. మరోవైపు ఇదిలా ఉండగా మహానగరంలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ప్రమాదకర స్థాయిలో విషవాయువులు పెరిగిపోతున్నాయని తాజాగా ఓ అధ్యయనంలో వెల్లడైంది. పట్టణంలో పలుచోట్ల గ్రౌండ్ లెవెల్ ఓజోన్ స్థాయి ప్రమాణాలు ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన దానికంటే ఎక్కువ నమోదు అవుతున్నట్లు వెల్లడైంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు వెళ్దాం. గాలి నాణ్యత రోజు రోజుకి క్షీణిస్తుంది. ఈ విషయం తాజాగా అధ్యయనంలో వెల్లడైంది. దేశంలోని ప్రధాన నగరాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ను కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి విడుదల చేస్తుంటుంది. దీంతోపాటు గాలిలోని పర్టిక్యులేట్ మ్యాటర్ ఢిల్లీకి చెందిన centre for science and environmental అనే సంస్థ స్టడీ చేస్తుంది. ఈ క్రమంలో hyderabadలోను సిపిసిబి పరిధిలోకి వచ్చే 14 ప్రాంతాల్లో కూడా 2020 నుంచి 2024 జూన్ వరకు ఈ సంస్థ గ్రౌండ్ లెవెల్ ఓజోన్ స్థాయిలను నమోదు చేసింది. అందులో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. hyderabadలో 9 చోట్ల ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన దానికంటే ఎక్కువ ఓజోన్ విషవాయువు విడుదల అవుతున్నట్లు తేలింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఒక క్యూబిక్ మీటర్ గాలిలో ఓజోన్ వాయువు 100 మైక్రోగ్రాముల కంటే తక్కువ ఉంటేనే సేఫ్. కానీ hyderabadలోని 9 ప్రాంతాల్లో ఇది 100 నుంచి 150 వరకు ఉన్నట్లు స్టడీలో తేలింది. పైగా ప్రతి సంవత్సరం ఇది పెరుగుతూ వస్తుండటంతో ఆందోళన కలిగించే విషయం. పట్టణంలో ఓజోన్ స్థాయి ఎక్కువగా నమోదు అవుతున్న ఏరియాల్లో సనత్ నగర్ తొలి స్థానంలో ఉంది. ఈ ప్రాంతంలో గ్రౌండ్ లెవెల్ ఓజోన్ 150.9 మైక్రోగ్రాముల మేర ఉందని తేలింది. మిగతా ఏరియాలైన ఇక్రిసల్లో 145.9, ECIL 140.8, Ramachandrapuram 129.1, IIT Hyderabad 121.3, Kompally 118.1, New Malakpet 112, Zoo Park 111, Somajiguda 100.6 మైక్రోగ్రాముల ఓజోన్ స్థాయిలు ఉన్నట్లు అధ్యయనం తేలింది. కాగా అతి తక్కువ ఓజోన్ స్థాయి సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో నమోదైంది. అక్కడ 4.6 మైక్రోగ్రాముల ఓజోన్ స్థాయిలు ఉన్నట్టు తేలింది. అయితే రాత్రిపూట తగ్గాల్సిన ఈ స్థాయిలు పెరుగుతుండటం మరింత ఆందోళనకరం. ఇక ఈ ఓజోన్ వాయువులు పీల్చిన వారికి దగ్గు, శ్వాస సంబంధించిన వ్యాధులు, గొంతు నొప్పి లాంటి సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఈ వాయువును అధికంగా పీలిస్తే ఊపిరితిత్తులు దెబ్బతింటాయని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా మేల్కొని ఈ కాలుష్యాన్ని తగ్గించాలి. లేకపోతే భవిష్యత్తులో మహానగరంలో బతకటం చాలా కష్టం.